Hello hi friends, welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు వీడియో ఏంటి అంటే, ప్రజెంట్ నేను పనిచేస్తున్న వాళ్ళ ఇల్లు వంట రూమ్ ఎలా ఉందో మీకు చూపించేస్తా, చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తుంది. అలాగే ఈరోజు వీడియో హోమ్ టూర్ అనమాట. వంట రూమ్ అంతా ఎలా ఉంది అనేది అయితే చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. మా వంట రూమ్ పైనంతా బంగారు పోత అనమాట. అనుకోకండి బంగారు పోత అని, అలాగే ఉంటుంది. నిజంగానే చాలా బాగుంది వంట రూమ్ చూడడానికి విశాలంగా. నేను ముందు పనిచేసే వాళ్ళ ఇంట్లో అయితే ఇంత వంట రూమ్ లేదండి, చాలా చిన్న వంట రూము. మీరు చూసారనుకుంటా, చాలా వీడియోల్లో మా వంట రూమ్ అయితే చూశారు. కానీ ఈ ఇంట్లో వంట రూమ్ అయితే చాలా బాగుంది. నాకైతే ఎంత బాగా అనిపించింది, అందుకే మీ వరకు చూపించాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ప్లీజ్ తప్పకుండా మా వంట రూమ్ ఎలా ఉంది అనేసి కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం, చూడండి.
చూసేయండి. ఈడే అయితే ఇదే డోర్ అయితే మెయిన్ డోర్ అండి. లోపలికి వంట రూమ్లోకి ఎంట్రింగ్ డోరు. నేనైతే లోపలికి వచ్చేసి తీస్తున్నాను. ఇక్కడైతే సింకు, సామాన్లన్నీ కడగడము. ఇక్కడైతే సింకు, ఇదైతే స్టవ్ చూసేయండి. ఇక్కడ కువైట్లో అయితే ప్రతి ఒక్క ఇంట్లోనూ స్టవ్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇదైతే పైన మొత్తం చూడండి, మొత్తం బంగారంతో కట్టించారనమాట. మొత్తం నేను వచ్చి ఫస్ట్లో చూసి 2 రోజులు ఆలోచించాను, నిజంగా ఇది బంగారేనా అనేసి ఆలోచించాను. అలాగే ఉందండి. ఇవన్నీ అయితే లైట్లు అలా 4 వెలుతురుగా కనిపిస్తున్నాయి కదా, అవైతే లైట్లు అండి. అదంతా అయితే సేమ్ బంగారు పోతతో కట్టినట్టే అయితే ఉండాది, మొత్తం బంగారం లాగే ఉండదండి పైన మొత్తము. ఇంకా ఇలా వస్తే ఇవన్నీ కబోర్డ్స్ అండి. ఇది స్టవ్, పైన కబోర్డ్లు, కింద కబోర్డ్లు, మధ్యలో అయితే ఓపెన్ ప్లేస్ వదిలారు అరుగు మాదిరి. ఇంకా అక్కడ ఏమైనా క్లీన్ చేసి సామాన్లు అన్నీ పెట్టుకోవచ్చు. కబోర్డ్లు అయితే నిజంగా చాలా బాగా వంట రూమ్కి సెట్ అయ్యేలాగా చాలా బాగా పెట్టించారండి, చాలా బాగున్నాయి.
కోడిగుడ్లు అయితే స్టాక్ ఉంటాయండి, ఇప్పుడే అయిపోయాయి. లాస్ట్ పై వరకు ఉన్నాయి. 3 రోజుల కిందట ఒక్క రోజుకైతే రెండు రెండు కార్టూన్లు అయిపోతూ ఉంటాయి. కోడిగుడ్లు అయితే ఇంట్లో చాలా ఎక్కువ తింటారు అనుకుంటా, చాలా అయిపోతుంటాయి కోడిగుడ్లు అయితే. ఇంక ఇలా వస్తే ఆ లాస్ట్లో వచ్చేసి కాఫీ మిషన్ అండి. దగ్గరతో చూపిస్తా చూడండి. ఇవంతా అయితే కబోర్డ్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడైతే ఉప్పులు పప్పులు అన్నీ అయితే వేసి పెట్టారు. మక్రోనియా అంట అన్నీ. ఇంకా సామాన్లు అన్నీ ఏవేవి ఎక్కడ ఉంటాయని మనకైతే తెలీదు. మనం కొత్త కాబట్టి ఇంట్లో మనకైతే అన్ని క్లారిటీగా అయితే తెలీదు, తెలుసుకుందాం. ఇది వచ్చి ఒమిక్రాన్. ఇక్కడ వచ్చేసి పని మనుషులు అయితే చాలామంది వస్తుంటారండి. బేస్తవారం శుక్రవారం అయ్యే కొద్దికి ఒక 5-6 మంది, దాదాపు 6 మంది వరకు అయితే వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చొని వంట చేసిండే వంట తిన్న పని మనుషులకు మాత్రం ఇది టేబుల్. అలాగే పువ్వులు అయితే చూడండి, ప్లాస్టిక్ పువ్వులు అండి ఇవి. నేనైతే చాయ్ పెట్టుకున్నాను తాగుదామని. అలాగే చూడండి మొత్తం వంట రూమ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ వంట రూమ్లో ఏసీ ఉంది. ముందున్న ఇంట్లో చిన్న వంట రూమ్, ఏసీ గీసీ ఏం లేదు. ఇక్కడైతే వంట రూమ్లో ఏసీ కూడా ఉంది. దాదాపు ఉంటుంది ఖచ్చితంగా ఏసీ అనేది. ముందు ఇంట్లో మాత్రం లేదు, ఇక్కడ ఉంది. ఇంక ఇలా వెళ్తే పక్కనే ఫ్రిడ్జ్లకు ఒక రూమ్ పెట్టేశారండి. ఇలా వెళ్తే ఇక్కడ ఫ్రిడ్జ్లకు మాత్రమే రూమ్ చూడండి. ఇది వచ్చి బర్రాతో కూలింగ్ వాటర్ అండి, కూలింగ్ వాటర్ వస్తాయి. ఇది ఒక ఫ్రిడ్జ్. ఇక్కడైతే లోపలంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే వస్తువులన్నీ అయితే పెట్టారు. ఏమేమో పెట్టారు అన్నీ మూటలు కట్టి. దీంట్లో ఒక ఫ్రూట్స్ అన్నీ పెట్టారు. దీంట్లో చికెన్ అని కబాబ్లని ఏవేవో పెట్టారు. ఇంకా ఇక్కడైతే మొత్తం కూరగాయలు పెట్టారండి. ఇక్కడ అన్ని మొత్తం కూరగాయలకి ఫ్రిడ్జ్. ఈ అంతా ఈ కూరగాయలు ఈ పని అంతా మనకైతే ఏమంతా ఉండదు, అంతా ఫిలిప్పీన్ సిస్టర్ది, మనకైతే సంబంధం లేదు ఇవంతా. కానీ మీకు చూపించడానికైతే చూపిస్తున్నాను. నాకైతే వంట రూమ్లో పని ఏమి ఉండదండి.
ఇది వచ్చేసి ఓన్లీ డీప్ ఫ్రిడ్జ్ అన్నమాట. లైట్ లేదండి, లైట్ ఎగిరిపోయిందంట. లైట్ పడట్లేదు. లైట్ వేద్దాం అనుకున్నా కానీ లైట్ లేదు. ఇది మొత్తం డీప్ ఫ్రిడ్జే. మొత్తం చికెను, మటను, రొయ్యలు, చేపలు అన్నీ అయితే ఉన్నాయి దీంట్లో. ఇంకా ఇక్కడంతా బియ్యము అవన్నీ అయితే ఉన్నాయి. ఇలా వచ్చేస్తే ఇదే అండి డోరు. ఫస్ట్ మెయిన్ డోర్ అయితే వన్ రూమ్ లేక మెయిన్ డోర్ ఇది.
చూసేసారు కదండి మా వంట రూమ్ మొత్తం ఎలా ఉంది అనేది.
దీంట్లో నుంచి ఈ డోర్ ఓపెన్ చేస్తాను ఇప్పుడు.
మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో మా వంట రూమ్ ఎలా ఉంది అనేది అయితే తప్పకుండా చెప్పేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.